భావకవిత్వం రాజ్యమైన రోజుల్లో అది రాయప్రోలు వారు, కృష్ణశాస్త్రి గారు, ఇలాంటి వేదుల సత్యనారాయణ శాస్త్రి గారు, గౌతమి కోకిల వాళ్ళు చాలా బాగా రాశారు. కానీ మన తెలుగు వాళ్ళకు ఒక జబ్బు ఏమిటంటే ఏది బాగుంటే దాన్ని అనుకరించేయడం, ఇక వంద వంద పుస్తకాలు పుట్టించేయడం, కంపు కంపు చేసేయడం. ఇది జపాన్లో ఒక ప్రక్రియ హైకు బాగుందంటే కొంతమంది లలితానందని, తణుకు ప్రసాద్ గారని, ఇస్మాయిల్ గారు సరే వీటికి ఆద్యుడు, వాళ్ళు ఏవో రాశారు, మహానుభావులు బాగా రాశారు. ఈ తర్వాత ఎవడు పడితే వాడు ప్రతిదీ మూడు లైన్లు హో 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 ఓహో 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 అని మూడు లైన్లు రాశాడు ఒకడు. హోకి హైకు నేను అచ్చైన హైకు పుస్తకంలో చెబుతాను, అబద్ధాలు చెప్పడంలా నేను కల్పించలేదు. ఓహో ఓహో ఓహో, మళ్ళీ ఓహో ఓహో ఓహో, మళ్ళీ ఓహో ఓహో ఓహో, అది హైకు. మూడు లైన్లు రాస్తే ఎందుకంటే పల్లకి మోత. ఇది ఏది కవిత్వం కాదు, ఇలా పాడు చేయకూడదు. ఆ అనుకరణ చేసి భావకవిత్వాన్ని చెడగొట్టి పారేశారు. అప్పుడు మహానుభావులు కొంతమంది పెద్దవాళ్ళు విమర్శ, ఇదంతా పులుముడు కవిత్వం అండి, ఒక మాటలో చెబితే పోయి దానికి సాగదీస్తారు ఊరికే, ఇది ఏమీ లేదు ఇందులో. దీనిలో పెద్ద భావకవిత్వం అంటే ఏమిటో. ఎందుకంటే కాల్పనిక సాహిత్యం అని రొమాంటిక్ పోయిటరీ అని ఇంగ్లీష్లో పుడితే దానికి అనుకరణగా ఇక్కడ పుట్టింది. ఆ ఇంగ్లీష్ వాళ్ళు అమెరికా వాళ్ళ మనస్తత్వం నేను బాగా చూస్తున్నాను, పది పన్నెండు ఏళ్ళుగా అస్తమానం పెడుతూనే ఉంటాం ఈ దేశాలన్నీ. వాళ్ళు చిన్న విషయాన్ని కూడా గంభీరంగా భావిస్తారండి. అసలు వాళ్ళు నవ్వుకున్నప్పుడు ఎప్పుడైనా మనం కల్పించుకున్నా ఎందుకు నవ్వుతున్నారో గమనిస్తే దీంట్లో నవ్వాల్సిందే ఉందనిపిస్తుంది మనకి. వాళ్ళు ఏం పెద్ద సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ ఉన్న వాళ్ళు కాదు, ప్రతి దానికి అంతే. ఏదో ఎందుకు లేటుగా వచ్చామంటే only two day only two day అంటారు. ఓన్లీ టూ డేగా నవ్వేదే ఉంది అందులో, అంతే వాళ్ళు అలాగే నవ్వుతారు. మనకు ఆ తగిన సరసం ఉంటే కానీ అసలు మనం నవ్వం. ఒకడు ఆ వేదిక మీద చలోక్తులు చెబుతూ ఉంటారు కొంతమంది, దయచేసి నవ్వండి అని అడుగుతారంటే వారికి తెలుసు అనమాట అవి చలోక్తులు కావని. అని మనం మామూలుగా నవ్వం, మనం రసజ్ఞత ఎక్కువ మనకి, ఒక స్థాయిలో ఉంటేనే దాన్ని గ్రహిస్తాం మనం, భారతీయత. ఇలాగా ఈ పులుముడు కవిత్వం ఎక్కువైపోయి కృష్ణశాస్త్రి గారిని, రాయప్రోలు వారిని, వేదుల వారిని అనుకరించడం కోసం కొన్ని వందల మంది కవిత్వాలు రాయడం మొదలెట్టేసరికి పద్యాల్లోనే ఒళ్ళు మండి ఒకడు రాశాడు, అనంతపంతుల రామలింగ స్వామి గారు. ఎలా ఉంటుందంటే భావకవిత్వం నేను చెబుతా అని సభలో చెప్పాడు. రెండు కాకులు కూర్చుండె బండ మీద ఒండెగిరిపోయే ఇంకా అందుండు మిగిలే. రెండు కాకులు కూర్చుండె బండ మీద ఒండెగిరిపోయే ఇంకా అందుండు మిగిలే, రెండవది పోయే పిదప అందుండు లేదు బండ మాత్రము పాపమందుండిపోయే. పద్యం ప్రకారం మీరు చూసుకుంటే చక్కగా తేటగీతి పద్యం. ఏమీ ఛందస్సుకు కానీ యతిప్రాసలకు కానీ ఏమీ జంకాల్సిన పనుల పైగా ప్రాసయిత కూడా వాడాడు మహానుభావుడు. రెండు కాకులు కూర్చుండే బండ మీద, బండ మీద రెండు కాకులు ఉన్నాయట. ఒండెగిరిపోయే, కాసేపటి ఒకటి ఎగిరిపోయింది, ఎగిరిపోతే ఉంటాయా, ఎగిరిపోయిందట. ఇంకా అందుండు మిగిలి ఇంకొకటే ఉందిట. మీరు ఒకటి పోయాక ఒకటి ఉండకపోతే ఏమిటి, దీన్నే పొలవడం అంటారు. ఏముందో తెలియదు, ఊరికి సాగదీస్తాడు. ఇంక తర్వాత కూడా ఒకటి వందుండు మిగిలి తర్వాత రెండవది పోయి అది కూడా పోయిందిట. పిదప అందుండు లేదు, ఇంకా దాని మీద కాకులు లేవు, బండ మాత్రము పాప ఉండిపోయి, బండ ఉండిపోయింది. బండ ఎక్కడికి ఎగురుతుందండి, ఏముంది ఇందులో?
రెండు కాకులు బండ మీద ఉన్నాయి, మొదటేమో ఒకటి ఎగిరిపోయింది, ఇంకోటి ఉంది, కాసేపటికి అది కూడా ఎగిరిపోయింది, ఏమిటో ఎగరలేక బండ మాత్రం ఉండిపోయింది. ఇలాంటి పద్యాలు రాసి జనాలను బాధపడితే ఎలా ఉంటుందో చెప్పడం కోసం ప్యారడీకి రాశాడు ఆయన. రెండు కాకులు కూర్చుండె బండ మీద ఉండెగిరిపోయే ఇంకా అందుండు మిగిలే, రెండవది పోయే పిదప అందుండు లేదు, బండ మాత్రము పాపమందుండిపోయే అని అనుకరణ కోసం వాళ్ళని ఆక్షేపించడానికి రాశారు ఇలాగే. అంటే ఎప్పుడు అనుకరణ చేయకూడదు కవులు, ఆ దాని ప్రేరణతో సృష్టి చేయాలి. మీకు అలసాని పెద్దన మనుచరిత్ర మహాకావ్యం అందరూ ఒప్పుకుంటారు, కానీ మీరు గమనిస్తే కాళిదాసు ఛాయలు, శ్రీనాథుని ఛాయలు, ఆ మాటకు వస్తే శ్రీనాథుడిలో కాళిదాసు, మురారి, భారవి, భవభూతి వాళ్ళందరి ఛాయలు కనపడతాయి. కానీ ఎక్కడ దొరకరు వీళ్ళు బంగారంగా. అది స్ఫూర్తి ప్రేరణ పొంది వీళ్ళు సొంత భావుకత చూపించారు, కానీ పచ్చిగా ఉన్నదన్నట్టు అనుకరించలేదు. అలాగా మనం పుష్ప విలాపం రాశారు కరుణశ్రీ గారు, చాలా ప్రసిద్ధి జాగా. ఇంకా అక్కడి నుంచి ఆవకాయ విలాపం, మామిడికాయ విలాపం, తోట విలాపం, మా ఆవిడ విలాపం, బ్లేడు విలాపం, గడ్డం విలాపం, వంద విలాపాలు వచ్చాయి. అన్నీ పోయే పుష్ప విలాపమే మిగిలింది. ఈ సినిమా చే సినిమా వాళ్ళు చేస్తూ ఉంటారు ఈ పనులు. ఓ సినిమా విజయవంతం కాగానే అదే మోడల్లో పది సినిమాలు వచ్చేస్తాయి. ఇంకా పైగా ఆ అందులో ఎవరు హీరో హీరో అనగా వాళ్ళే వాళ్ళనే పెట్టేసి ఇంకా ఇంక వాళ్ళు బిజీ అయిపోతారు. ఇంకా పైగా వాళ్ళకు ముద్ర పడిపోతుంది, వీళ్ళు ఈ పాత్రకు తప్ప ఇంక దేనికి పనికిరారండి. అలాంటి స్థితి ఎప్పుడూ కళారంగంలో రానివ్వకూడదు. ఈ కవిత్వమైనా, సంగీతమైనా, చలనచిత్రమైన కళారంగాల్లో ఈ మొద్దుబారిన స్థితి అంటాం, అనుకరించే స్థితి, మొద్దుబారిపోవడం, మొనాటిని, అది రానివ్వకూడదు. ఎప్పటికప్పుడు నవనవోన్మేషశాలిని ప్రతిభ అంటే కవులు కళాకారులు కూడా నిత్యం చదువుతూ ఉండాలి. అప్పుడు మన కొత్త ఊహలు పెరుగుతాయి.